లక్ష్యసాధనలో భగవంతుని పాత్ర. భగవంతునికి మనకు మధ్య సంబంధం ఎప్పుడూ గాలిలాగే ఉండాలి. ఎందుకంటే గాలి కొన్ని కొన్నిసార్లు నిశ్శబ్దంగా ఉన్నప్పటికీ, మన వీక్షణానికి అందకపోయినప్పటికీ మన చుట్టూనే ఉంటుంది. భగవంతుడు కూడా అంతే. ఎల్లవేళలా నీ చుట్టూ ఉంటూ ఆయన నీకు కనిపించకపోయినప్పటికీ నిన్ను చూస్తూనే ఉంటాడు. నువ్వు చేయాల్సిందల్లా భగవంతుని పైన సంపూర్ణ విశ్వాసం ఉంచి ముందుకు సాగిపో. భయం నీకు బానిసై, ధైర్యం నీకు దాసోహమై లక్ష్యాన్ని ఛేదించే మార్గం సుగమమై అనుకోని అద్భుతాలు నీ ముంగిట వాలుతాయి. ఓం సాయిరాం.